సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
ఇక్కడ సార్, సార్ అనిల్ గారు ఇక్కడ ఇక్కడ తెలుగు ఏమండి సార్?
సుష్మిత గారు, గోల్డ్ బాక్స్లో సుష్మిత గారు,
అన్వర్ గారు డైలాగ్ చెప్పాలి ఫస్ట్.
పొగరు నా ఒంట్లో ఉంటుంది, హీరోయిజం నా ఇంట్లో ఉంటుంది.
ఏయ్.
సుష్మిత గారు, నాన్నగారితో ప్రొడ్యూస్ చేయడం అనేది నిజంగా చాలా పెద్ద, ఆ, అదొక డ్రీమ్ లాంటిది. గోల్డ్ బాక్స్ అనే ఆ, మీరు ప్రొడక్షన్ హౌస్ పెట్టి సోలోగా చేసే సత్తా ఉండి కూడా ఎందుకు చేయలేదు?
ఇప్పుడు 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 మనకున్న ఆపర్చునిటీస్లో అండి, గుడ్ స్టోరీస్ దొరకడం అండ్ గుడ్ టీమ్ దొరకడం అన్నది it's a big blessing. So అలాంటి బాగా ఫ్రెండ్లీగా ఉండి అండ్ సేమ్ మైండ్ సెట్ ఉన్న టీమ్స్ ఉన్నప్పుడు కలిసి చేయడం అన్నది it's the it's the most you know wise thing. And collaborative work ఎప్పుడు is been a better work than working solo అండి. And whole industry is like a family. So మన కలిసి మన ఫ్యామిలీ మెంబర్స్ చేసుకోవడం అన్నది it's it's a very natural thing and very effective, and it's good and double the energy when we have good partners on board. So I thought it's a good opportunity to do this.
Next సోలోగా ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
డెఫినెట్లీ అండి. అంటే అలాంటి ఆపర్చునిటీస్ వస్తే we'll never miss it and we'll always be trying for good stories. Good stories రావడం అన్నది is our prime Moto. So
మీరు సెట్కి వెళ్ళినప్పుడు చిరంజీవి గారి వెల్కమింగ్ ఎలా ఉండేది? ప్రొడ్యూసర్ గారు వస్తున్నట్టు వస్తున్నారు అన్నట్టు చూసేవాళ్ళు ఆయన?
ఈ సినిమాలో ఆ, అందరూ ఎలా పనిచేసామంటే, మనం మేము ప్రొడ్యూసర్, ఈయన డైరెక్టరు అలా కాదండి. ఈయన చెప్పినట్టు ఒక క్లాస్ రూమ్ లాగా అందరం కలిసి lots of fun and the energy of the ఆ ఎనర్జీ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆ స్టోరీ నుంచి వచ్చింది. ప్లస్ ఈయన అనిల్ గారి దగ్గర నుంచి. ఈయన అసలు ఎవరిని కూర్చొనివ్వరు, ఎవరిని ఇలా ఒక డల్ మూమెంట్ ఉండదు. ఈయనతో ఉన్నప్పుడు ప్రతిసారి ఎంటర్టైన్మెంట్. అండ్ ఆల్సో ఇప్పుడు ఆయ- ఆయన అన్నట్టు ఈ సినిమాలో it's not just only full full entertainment. ప్రతి you know moment is only for fun and comedy కాదు. It is a very deep emotional connect ఉంది. As a as a you know woman, I can tell family sentiment is a huge, huge base for the story. So అందుకనే it's going to be a family entertainer. అంటే not just for comedy and entertainment, but it's a huge families అంటే ఎలా ఉండాలి, వైఫ్ అండ్ హస్బెండ్ అండ్ చిల్డ్రన్ తోటి ఎమోషన్స్, ఆ బాండ్ ఎలా షేర్ చేసుకోవాలనేది చాలా బ్యూటిఫుల్గా చూపించారండి. So it's a good, great film and great opportunity for me.
Anil గారు, ప్రతిసారి సంక్రాంతి అనేది ఒక రేసు లాగా మీరు పరిగెడుతున్నారా, పరిగెట్టిస్తున్నారా మిమ్మల్ని సంక్రాంతి రేసులోకి?
ఎవరిని?
మీరు పరిగెడుతున్నారా కావాలని, లేదంటే ప్రొడ్యూసర్స్ పరిగెట్టిస్తున్నారా సంక్రాంతి రేస్లోకి?
అంటే అంటే నేనే పరిగెడుతున్నానండి, మొహమాటం లేదు. నాకు చెప్పాను కదా ఇందాక, సంక్రాంతి అంటే నాకు ఒక తెలియని ఒక కనెక్ట్ ఉంది. అంటే ఏదో స్కూల్కి హాలిడేస్ ఇస్తే మన చుట్టాలింటికి వెళ్ళి వాళ్ళతో ఇందా చెప్పినట్టు సరదాగా టైం స్పెండ్ చేస్తానని. సో సంక్రాంతికి థియేటర్లో ఉండే వైబ్ వేరు అండ్ వచ్చే ఆడియన్స్ సెటప్ వేరు, చాలా చాలా చేంజ్ ఉంటుంది. సంక్రాంతికి వచ్చే ఆడియన్స్ కూడా చాలా రూటెడ్ నుంచి కింద ఉన్న అందరూ ఫ్యామిలీతో సహా అమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు, అక్కలు అందరూ సరదాగా ఫ్యామిలీతో కలిసి ఒక సినిమా చూస్తారనుకునే స్పేస్ అది. సో అక్కడ ఒక మనం మంచి ఎంటర్టైనర్స్, ఒక ఫీల్ గుడ్ ఫిల్మ్స్ చేయిస్తే ఇంకా బాగుంటుంది. అండ్ నా జోనరు, నా స్ట్రెంగ్త్ నాకు అక్కడే కనపడుతుంది. సో why not అని చెప్పి I'm trying for that. Hope audience మనల్ని ఎంకరేజ్ చేసినంతకాలం will try for that. కుదరినప్పుడు మనం ఏం చేయలేం.
అనిల్ గారు, సార్ అనిల్ గారు, ఇందాక ఒక నెల రోజులు సాగు కొడతానన్నారు, ఇది అయిపోయాక చెప్తా.
నిశాంత్ గారు డైలాగ్ ఓకే,
నెల రోజులు సాగు కొడతానన్నారు, కానీ మీ నెల రోజులు ఏంటంటే కొంచెం సరదాగా ఉంటుంది, మిగిలిన ప్రమోషన్స్ కొంచెం సీరియస్గా ఉంటాయి. మీరైతే ఇలా కూర్చోబెట్టి ఏదో కాస్త సరదా సరదాగా ఆడిస్తూ ఉంటారు. అండ్ డైలాగ్ విషయానికి వచ్చే ముందు ఒక టూ జనరేషన్ స్టార్స్ వెంకటేష్ గారు, చిరంజీవి గారు, మనలో చాలామంది వాళ్ళిద్దరిని చూస్తూ పెరిగాం. అసలు the most exciting factor of Sankranti ఏంటంటే వాళ్ళిద్దరిని ఒక స్టేజ్ మీద చూడడం. ఇన్ఫ్యాక్ట్ మీరు చాలా లక్కీ వాళ్ళిద్దరిని డైరెక్ట్ చేయగలగడం, అండ్ we are lucky ఇప్పుడు ఏంటంటే ఇద్దరిని కలిసి చూడడం. ఈగర్లీ వెయిటింగ్. ఇక్కడ వాళ్ళిద్దరినే తీసుకొచ్చి వచ్చి ఉంటే చాలా బాగుండేది.
ఖచ్చితంగా వాళ్ళిద్దరు ఒక స్టేజ్కి వస్తారు. అది ఫర్దర్గా వేరే ఈవెంట్లో ప్లాన్ చేస్తాను.
అండ్ డైలాగ్స్ విషయానికి వస్తే చిరంజీవి గారు డైలాగ్స్ చెప్పడం చాలా కష్టం, ఎందుకంటే చాలామంది చాలా పెద్ద పెద్ద డైలాగులతో చాలా ఇంప్రెసివ్గా మాట్లాడతారు. కానీ చిరంజీవి గారు బ్యూటీ ఏంటంటే చాలా చిన్న చిన్న డైలాగ్స్ ఉంటాయి, ఆ చిన్న డైలాగ్స్లోనే మ్యాజిక్ ఉంటుంది, అదేంటో అర్థం కాదు. అండ్ మెయిన్లీ గ్యాంగ్ లీడర్లో చేయి చూసావా ఎంత రఫ్గా ఉందో రఫ్ ఆడిచ్చేస్తా అనే డైలాగ్ కానీ, లేకపోతే ముఠా మేస్త్రిలో మరీ స్పీడ్ అయిపోకు స్టోరీ మార్చేస్తా అనే డైలాగ్, చాలా సింపుల్ సింపుల్ డైలాగులు చూడడానికి ఏంట్రా ఇంతే ఉన్నాయన్నారు, కానీ అదొక బ్యూటీ యాడ్ చేస్తారు అన్నమాట అది. అండ్ క్వశ్చన్ విషయానికి వస్తే ట్వెల్త్ అనౌన్స్ చేశారు సంక్రాంతి డొమెస్టిక్ మార్కెట్స్కి ఇంకా తి అయ్యో సార్ ఊరుకోండి సార్, డొమెస్టిక్ మార్కెట్స్కి తిరుగులేని డేట్. బట్ ఒక చిన్న డౌట్ ఏంటంటే ఓవర్సీస్ మార్కెట్ మండే రిలీజ్ అంటే ప్రీమియర్స్ ఆటోమేటిక్గా సండే వస్తాయి. సండే యూజువల్గా ఓవర్సీస్లో కొద్దిగా స్లో ఉంటుంది, అక్కడి నుంచి మళ్ళీ వీక్ డేస్. మరి దాన్ని ఎలా కాంపన్సేట్ చేయాలని ప్లాన్ చేస్తాం? ఎందుకంటే ఈవేళ నైజాం ఎంతో అమెరికా కూడా అంతే పెద్ద మార్కెట్ అయిపోయింది కదా.
సో నాకు తెలిసి we are aiming for long run అండి. అంటే సంక్రాంతికి వస్తున్నాం కూడా మనం యాక్చువల్గా వీకెండ్ రాలేదు. అండ్ ట్యూస్డేనో I think Tuesday Monday ట్యూస్డేనో పడ్డాయి. అట్లీస్ట్ ఇది సండే పడుతుంది. సంక్రాంతికి వస్తున్నాం మండే పడింది ప్రీమియర్స్ అండ్ ట్యూస్డే రిలీజ్ అయింది.
But revenue it's like almost three million చేసింది సంక్రాంతికి వస్తున్నాం full run. So cinema content కనుక ఆడియన్స్కి నచ్చుతుంది అని ఉంది. మాకేంటంటే ఫెస్టివల్కి సాధ్యమైనంత దగ్గరగా ఉంటే బాగుంటుంది అనేది స్ట్రాటజికల్గా ప్రొడ్యూసర్స్ కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ వాళ్ళందరూ మాట్లాడుకున్నది ఏంటంటే, సో భోగి ఫోర్టీన్త్ థర్టీన్త్, చాలామంది థర్టీన్త్ అంటున్నారు, ఫోర్టీన్త్ అంటున్నారు. సో పండుగ ఎంత ఉంటే దగ్గరగా ఉంటే అంత బాగుంటుంది అనే ఒక చిన్న దీంట్లో ట్వెల్త్ ఫిక్స్ చేసామండి.
సాహు గారు సార్, మొత్తం డిస్కషన్ అంతా టికెట్ రేట్లు, ప్రీమియర్స్ వీటి మీద నడుస్తుంది. కోర్టుల దాకా వెళ్ళింది, మినిస్టర్ గారు కూడా చెప్పారు ఈ ప్రీమియర్స్ ఉండవు ఇక ఇదని చెప్పి. ఆబ్వియస్లీ మీ బ్యానర్లో ఇదే హైయెస్ట్ బడ్జెట్ సినిమా అయి ఉంటుంది. సో ఏంటి సార్ ఆ ప్రీమియర్స్ లేకపోతే లేకపోతే రేట్లు ఎలా ఉండబోతున్నాయి?
సార్ డెఫినెట్గా ఇప్పుడు రేట్స్ ప్రీమియర్స్ అంటే సి మెయిన్ రీజన్ ఏంటంటే మొన్న కోర్టులో కేసు వేశారని చెప్పి మన మినిస్టర్ గారు మళ్ళీ అన్నారు. బట్ తర్వాత కోర్టులో మరి అది కొట్టేశారు కదండి. Three days hike court accept చేసింది. సో డెఫినెట్గా ఏదో ఒక ఇబ్బందులు ఉంటాయి కానీ బట్ మీరు సినిమా టికెట్ రేట్స్కి వస్తే మనం పెంచేది fifty rupees seventy five rupees only for those three four డేసే. అలా చూస్తే మీకు అక్కడ సినిమా థియేటర్లో అమ్మే ఎసెన్షియల్స్ గూడ్స్ చూస్తే రేట్లు త్రీ ఫోర్ టైమ్స్ ఉంటున్నాయి. మనం ఎవరు దాని గురించి మాట్లాడట్లా. ఓన్లీ త్రీ డేస్ ఇయర్ మొత్తం తీసుకుని ఫిఫ్టీ డేస్ రేట్స్ పెంచుతాము నాలుగైదు పెద్ద సినిమాలకి, దాని గురించి మాట్లాడుతున్నారు. కానీ ఇయర్ లాంగ్ బాగా ఎక్సెసివ్ ప్రైసింగ్ ఉన్న వాటి గురించి ఎవరు మాట్లాడట్లా. యాక్చువల్ చిరంజీవి గారు కూడా దీని గురించి డెఫినెట్గా అడ్రస్ చేస్తా అన్నారు ఫ్యూచర్లో. ఎందుకంటే మీరు చూస్తే ఒక్కొక్క థియేటర్లో ఒక్కొక్క రేట్లు ఉన్నాయి. నేను మొన్న విమల్లో వెళ్ళాను మన అఖండ టూ, అక్కడ రేట్స్ రీజనబుల్గా అనిపించింది నాకు. అదే మీరు అదే మూవీ ఏ వేరే మల్టీప్లెక్స్లో అయితే త్రీ ఫోర్ టైమ్స్ ఉన్నాయి. నేను అనేది ఏంటంటే మనం మ్యాక్సిమం ఇయర్ మొత్తంలో ఒక యాభై రోజులు టికెట్ రేట్ల గురించి మాట్లాడుతున్నాం కానీ ఇయర్ లాంగ్ ఈ ప్రైస్ గురించి మనం మాట్లాడట్లా. అవి ఇంకా మోర్ డ్యామేజ్ చేస్తున్నాయి కదా ఆడియన్స్ థియేటర్ రాకుండా అంటా నేను.
All the best sir.
Thank you.
Anil గారు సార్, తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం క్షమించడం.
మీ మీద కెమెరా ఉందా? ఏ తా తారక్ గారు కెమెరా పెట్టండి, ఆయన పాపం డైలాగ్ చెప్పారు. కెమెరా మా వంశీ అట్లే వంశీ, ఆయన అంత మాడ్యులేషను అంత.
మీరు టేక్ చెప్పండి సార్, మీరు మీరు action అని చెప్పండి.
Ready ready roll camera action.
Telugu భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం క్షమించడం. అనిల్ గారిలో నాకు బాగా నచ్చే విషయం ఎంటర్టైన్మెంట్తో పాటు ఆయన బిహేవియర్.
Shot okay.
ఇప్పుడు క్వశ్చన్స్ అంటే చిరంజీవి గారు అనగానే మీరు అన్నట్టు ఆయన ఒక వింటేజ్ లుక్స్, ఆయన ఇదంతా కామెడీ టైమింగ్, ఇదంతా ఎవ్రీథింగ్ ఓకే. బట్ ఆయన డ్యాన్సులకు ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది, ఎప్పటికీ ఉంటుంది అది. సో ఇప్పటివరకు వచ్చిన రెండు సాంగ్స్ కూడా చాలా మీరు అన్నట్టు ఒక వైబ్ తోటి, మీసాల పిల్లంతా ఒక గ్రేస్ ఉంది, తర్వాత మెగా క్లాస్ అన్నారు. సో బాస్ నుంచి ఒక సోలో సాంగ్ ఆయన వింటేజ్ ఏదైతే ఉందో వాటితోటి ఆయన సాంగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఏమైనా ఏం ప్లాన్ చేశారు?
ఉంది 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 మంచి నంబర్ ఉంది అది.
మంచి నెంబర్.
సో అది కూడా ఫోర్త్ సాంగ్ వస్తుంది. సో థర్డ్ సాంగ్ ఇందా చెప్పినట్టు చిరంజీవి గారి వెంకటేష్ గారి సాంగ్ మోస్ట్లీ డిసెంబర్ లాస్ట్ వీక్లో రిలీజ్ చేస్తాం. బట్ ఆయన సోలో సాంగ్ ఒకటి ఉంది, ఇంట్రో సాంగ్. మీరు అడిగిన ఏదైతే ఉన్నాయో అన్ని సాంగ్లో ఉంటుంది అది.